నాన్నా, చంద్రబాబు గారు అన్నట్టుగానే మెగా డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు నాన్నా. నిజంగానా? ఈ మెగా డిఎస్సి మీ 6 ఏళ్ల కలరా. మీ ఆకలిని ఒక్క చంద్రబాబే అర్థం చేసుకోగలడు, అర్థం చేసుకున్నాడు. వెళ్ళు, స్వీట్లు తీసుకురా, అందరికీ పంచుదాం. స్వీట్స్ ఎందుకు నాన్నా, భోజనాలే పెడదాం. ఇదే సరిపోద్ది నాన్నా, నాతోరా. నెక్స్ట్ 20 మందికి భోజనం ఉచితంగా ఇవ్వండి. నిజంగా ఆ 100 రూపాయలతో 20 మందికి స్వీట్స్ కొనగలమా? కొనలే నాన్న, కానీ అన్నా క్యాంటీన్లో అవే 100 రూపాయలకి ఒక 20 మందికి కడుపు నిండా శుభ్రమైన ఆరోగ్యవంతమైన భోజనం పెట్టగలం. అంతా చంద్రబాబు గారి చల్లని మనస్సు. చంద్రబాబు గారు అభివృద్ధి సంక్షేమాన్నే కాదు నాన్న, సేవని కూడా సామాన్యులకి అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇక మన ప్రతి ఆనందాన్ని సేవతో సెలబ్రేట్ చేసుకోవచ్చు. ప్రజల ఆకల్ని ఆశల్ని అర్థం చేసుకునే నాయకుడు దొరకటం మన అదృష్టం.